ఇంకా మన చికెన్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ వేడి వేడిగా ఉన్నాయి, వేడి తగ్గక ముందుకే తినేసేయాలి. అలాగే ఎగ్స్ కూడా ఉడకబెట్టేసామన్నమాట, బాయిల్డ్ ఎగ్స్. ఓకే అండి, చికెన్ మండి చేసుకోవడం కోసం అయితే పెద్ద పెద్ద లెగ్ పీసెస్ అంటే కొంచెం ఇవి జాయింట్స్ అనమాట, ఈ షేప్లో ఉంటాయి కదా ఇవి. వీటిని అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టాము. చూడండి త్రీ పీసెస్ వచ్చాయి. ఇది కూడా లిషియస్లోనే ఆర్డర్ చేసాము. ఎంత అయిందో కాస్ట్. అలాగే బాస్మతి రైస్ కూడా కడిగి పెట్టాను. నెక్స్ట్ మండి మసాలా కోసం అయితే ఇవన్నీ రెడీ చేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు, అనాస పువ్వు, గరం మసాలా, జీలకర్ర, అలాగే ధనియాలు లేవు నా దగ్గర, పచ్చి ధనియాల పొడి ఉంటే అది యాడ్ చేసిన, ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి మీరు. ఇవి ఓన్లీ పచ్చివే గ్రైండ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా పౌడర్ చేసేసుకోవాలి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట మనకి మండికి, మండి మసాలా. ఓకేనా, ఇది రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ చూద్దాం. ఓకే అండి, మసాలా అయితే రెడీ అయిపోయింది. మొత్తం మిక్సీ చేసేసాను. ఇది మనకి రెసిపీ కరెక్ట్గా సరిపోద్ది అనమాట. హాఫ్ కేజీ రైస్కి అలాగే త్రీ are four పీసెస్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది నేను వేసినవి మూడు యాలకులు, నాలుగైదు లవంగాలు, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క. ఇది రైస్లోకి చికెన్లోకి రెండిట్లోకి సరిపోతుంది. ఇది ఒక్క పౌడర్ ఉంటే మనకి రెసిపీ చేసుకోవడం పెద్ద అంత కష్టమేం కాదు. దీంతో పాటు మనం చికెన్లో వేసుకోవాల్సినవి సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ సరిపడా, మళ్ళీ తర్వాత రైస్లో కూడా వేసుకుంటాము. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి. అన్నీ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను త్రీ పీసెస్కి అయితే ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్ట్, అలాగే కొంచెమే కారం వేసిన లైట్గా. మీకు కారం అంటే ఇట్లా రెడ్గా ఉండొద్దు, పీసెస్ మంచిగా ఉండాలనుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు ఒక స్పూను. ఒక నాలుగు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని వేసుకోండి, బాగుంటుంది. నేను చేయలేదు, మామూలు కారమే వేస్తున్నాను లైట్గా. ఈ మసాలా మనకి ఇది అంత బిర్యానీ అంత స్పైసీ ఉండదు, కానీ కారం వేయం కానీ అంటే డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ ఫ్లేవర్స్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడు చేయని వాళ్ళైతే కనుక, బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లో ఒక త్రీ స్పూన్స్ అంతా వేసుకుందాం. మిగిలింది గ్రేవీలోకి రైస్లోకి మసాలా. కారం తక్కువగా వేసాం కదా, సరిపోతుందా మాత్రం. నెక్స్ట్ దీని అంతా మిక్స్ చేసుకొని ఒక half an hour one hour పాటు పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత మనం వీటికి ఘాట్లు కూడా పెట్టుకోవాలి, మర్చిపోయాను నేను. ఫస్ట్ ఒకసారి కలిపి ఘాట్లు పెట్టేసి మిగిలిన మసాలా ఉంది కదా, అది మనం ఇట్లా లైన్లా కట్ చేసిన దాంట్లో కూడా మసాలా పెట్టేసుకోవచ్చు. ఈ మసాలా డ్రైగానే ఉంటుంది కొంచెం. మామూలు బిర్యానీలో అయితే కొంచెం పెరుగు నిమ్మరసం అదంతా వేస్తాం కాబట్టి కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది, ఇది ఇట్లానే ఉంటుంది. ఇంకా ఇది స్టీమ్ చేసుకోవడం కోసం నేనైతే ఒక గిన్నె పెట్టేశాను, పెద్ద గిన్నె. దాంట్లో వాటర్ వేసేసాను త్రీ గ్లాసెస్. ఈ వాటర్ తోటే మనం రైస్ కుక్ చేసుకోవాలి తర్వాత. అలాగే ఒక జల్లి గిన్నె పెట్టాను అనమాట, చిల్లుల గిన్నె. ఇది రెడీగా ఉంచుకోండి.
ఇదైతే ఓకే అండి. మసాలా అంతా కలిపేసి పక్కనైతే పెట్టేసాము. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇటు సైడ్ ఘాట్లు ఇచ్చేసారు వాళ్ళు, నేను ఎక్కడెక్కడ లేవో కొంచెం పెట్టి మళ్ళీ మసాలా అయితే పెట్టేశాను. మళ్ళీ ఒకసారి మనం స్టీమ్ చేసుకునే ముందు కలుపుకుందాము. మొత్తం అంతా మసాలా చికెన్ బాగా పట్టిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసేసాను. వాటర్ కూడా హీట్ అవుతున్నాయి. సేమ్ మనం ఇడ్లీ ఉడికించుకున్నట్టు, మోమోస్ ఉడికించుకున్నట్టు అట్లనే ఉడికించుకోవాలి. మరి మెత్తగా పీసెస్ పీసెస్ అయ్యేలాగా కాదు. ఒక సైడ్ ఏమో ఇట్లా ఒక్క దగ్గర రెండు రెండు ఘాట్లు పెట్టారు, ఇటు సైడ్ పెట్టలేదు. ఇది నేను పెట్టాను అనమాట. ఈ త్రీ అంటే పెద్ద పీసెస్ ఏం రెసిపీ చేసుకుంటామో మంచి ఉడకాలి కదా అని వాళ్ళు ఆలోచించి పెట్టినట్టున్నారు. ఇవన్నీ కూడా ఇట్లా స్టీమ్ చేసుకోవాలి. నేను చూపిస్తాను ఎంతవరకు ఉడకాలనేది. ఓకేనా, మూత పెట్టేసుకుందాం ఇప్పుడు. ఓకే అండి, చికెన్ అయితే స్టీమ్ అయిపోయింది. రెండో వైపు కూడా తిప్పేసి ఉడికించాను అనమాట ఒక ట్వంటీ మినిట్స్. అలాగే ఇంకో ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి దీంట్లో ఒక రెండు స్పూన్లు అంత నెయ్యి వేసేసుకుందాం. తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్లేదు, ఎందుకంటే మళ్ళీ చికెన్ పీసెస్ దాంట్లోనే ఫ్రై చేయాలి కాబట్టి. ఫస్ట్ అయితే మనం కొంచెం నెయ్యి వేసుకొని ఒక స్పూన్ రెండు స్పూన్లు అంత ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత జీడిపప్పు బాదం పప్పు ఫ్రై చేసుకోవాలన్నమాట. మా వాళ్ళు ఎక్కువ తినరు బాదం పప్పు ఉట్టిది, నానబెడితే తింటారు. కానీ జీడిపప్పులు ఒక టెన్, బాదం పప్పులు ఒక టెన్ అయితే వేసుకుందాం. మెయిన్ ఇదే కాబట్టి ఇవి వేస్తేనే చూడడానికి మనకి బిర్యానీలా ఉంటుంది అనమాట, మండీలాగా. కిస్మిస్ కూడా వేసుకోవాలి, ప్రస్తుతం నా దగ్గర లేవు. ఈ మంచి కలర్ వచ్చేంత వరకు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఓకే అండి, పక్కనైతే పెట్టేశాను. జీడిపప్పు బాదం పప్పు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టీమ్ చేసుకున్న చికెన్ తీసుకొని ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఫ్రై అయ్యాక ఏమైనా మిగిలితే ఇంకా రైస్కి వాడుకోవాలన్నమాట. రైస్ అయితే చాలా ఈజీ ఇంకా ప్రాసెస్. చూడండి అడుగున ఎట్లా వచ్చిందో. నేను గిన్నె పెట్టేశాను, కింద కిందకి కొంచెం అక్కడ ఉందనమాట. ఆ వాటర్ బాగా టేస్ట్ వస్తుంది దానివల్లనే రైస్. రెండు వైపులా చికెన్ పీసెస్ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మీద పడుతుందేమో అనేసి వేడిగా ఉంది చికెన్ కూడా. నలుగురికి మూడే వచ్చాయి, మూడు కాబట్టి ఈ ప్యాన్లో సరిపోయాయేమో. అంటే త్రీ పీసెస్ ఎంత పట్టి చెప్పారు ఇందాక, చెప్పలే.
పదిహేను.
Two twenty three.
రెండు వందల ఇరవై మూడు రూపాయలు అయినాయి అన్నమాట. ఇవి మంచి కలర్ రావాలి. ఈ ఎక్స్ట్రా ఆయిల్ కూడా మనం రైస్ తాలింపు వేసుకోవడానికి వాడాలి, చూపిస్తాను మంచి కలర్ వచ్చిన తర్వాత. రెండు వైపులు ఉల్టా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇలా కలర్ రావాలన్నమాట రెండు వైపులా. మనకి బయట మండిలోనే బాగా రెడ్ ఫుడ్ కలర్ వేస్తారు కాబట్టి బాగా రెడ్గా ఉంటాయి. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి అంత అవసరం లేదు. అవి ఫ్రై చేయంగా మిగిలిన ఆయిల్ ఉంటుందని చెప్పాను కదా, దీంట్లో అయితే యాడ్ చేశాను. అలాగే రెండు లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేసాను. మనం చికెన్ స్టీమ్ చేసేటప్పుడు వాటర్ ఉంది కదా, దీన్ని మనం ఎసర్లాగా వాడుకోవాలన్నమాట. ఇంకా మనం ప్రిపేర్ చేసేసుకుందాం. దీంట్లో కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఏమేమి వేయాలో అన్నీ వేసేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ మాత్రం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం మసాలా ఇంకొంచెం ఉంచుకున్నాం కదా, అదైతే వేసుకోవాలన్నమాట. ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. మిర్చి కొంచెం మనం మండి మసాలా ఉంచాం కదా, అదైతే వేసుకోవాలి. అలాగే ఈ వాటర్ మనం తీసుకున్న రైస్ని బట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ కావాలనుకుంటే వేరేవి యూజ్ చేసుకోవచ్చు. అలాగే సాల్ట్, కొంచెం వాటర్ వేరే వాటర్ వేయాలి. మనం చికెన్ స్టీమ్ చేసిన వాటర్ సరిపోదు దీంట్లో, సాల్ట్ కూడా సరిపోదు, ఎక్స్ట్రా వాటర్ వేస్తున్నాం కాబట్టి. ఫస్ట్ అయితే రెండు స్పూన్లు వేసాను. టేస్ట్ చెక్ చేసుకొని తర్వాత వేసుకోవచ్చు. నేను బియ్యం కూడా ఆల్రెడీ వన్ అండ్ హాఫ్ అవర్కి ఎక్కువనే అయిపోయింది నానబెట్టేసి బాస్మతి రైస్. ఓకే అండి, చూడండి పొగలు వచ్చేస్తున్నాయి కదా. ఇంకా మన దగ్గర బొగ్గులు ఉంటే గనక ఒక స్టీల్ గిన్నెలో ఒక బొగ్గు బాగా కాల్చేసి వేడి చేసేసి దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టామంటే ఇంకా అచ్చం అలాగే ఉంటుంది. బయట ఫ్లేవరు ఏమంటారు, స్మోకీ స్మోకీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. నా దగ్గర బొగ్గులు లేవు, ఈసారి ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటే ఎందుకని మంచిది, యూజ్ అయితే అని. ఇప్పుడైతే మొత్తం మన మండి అంటే ఎట్లా ఉంటుంది, ఇది కొంచెం డెకరేషన్ చేస్తుంటే దాన్ని మండి అని గుర్తుపడతాం కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ రైస్ అంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అంటే రైస్ అంతా బేషన్లో అయితే వేసేసాను. ఇంకా మన చికెన్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. అన్ని వేడి వేడిగా ఉన్నాయి, వేడి తగ్గక ముందుకే తినేసేయాలి. అలాగే ఎగ్స్ కూడా ఉడకబెట్టేసాను అనమాట, బాయిల్డ్ ఎగ్స్. కొత్తిమీర ఉంటే కొంచెం వేసేసుకోండి. ఇంకా డ్రై ఫ్రూట్స్, అంటే కొంచెం వీడియో పర్పస్ కాబట్టి వేయించింది కానీ జీడిపప్పు తింటారు కానీ బాదం పప్పు అయితే తినరు. నెయ్యిలో వేయించాం కాబట్టి ఏమో బాగుంటే టేస్ట్ తినొచ్చు. కొత్తిమీర ఉంటే కూడా పైన వేసుకోవచ్చు. ఈ పీసెస్ తినడానికి మైనస్ ఉంటే చాలా బాగుంటుంది.
లేదు మన ఇంట్లో. అది ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఇంకొక వీడియో చేసి చూపిస్తాను మీకు. ఫైనల్గా అయితే మన మండి రెడీ అయిపోయింది. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మేము కూడా టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాం. ఈ దీవెన అయితే టేస్ట్ చేస్తుంది చూడండి. మా వారు కూడా టేస్ట్ చేస్తున్నారు. ఏం కాలట్లేదు, కాకపోతే కొంచెం వేడిగా తినరనమాట వీళ్ళిద్దరు.
దా ఇక్కడ కూర్చుని నాకు తినిపిస్తాను.
దీవెనకేమో చేతికి ఏదో తోలు వేసిందంట,
వాటర్ పట్టుకురాలేదు దీవెన్.
ఇగో నా బాటిల్.
నీకు ఓకే, మాకు నేనేమి జీడిపప్పు ఏం రాలేదు అసలు మాకు.
ఏ
వాడికని పెట్టా, వాడికి వద్దన్నాడు అనేసి నేను ఆ ప్లేట్ పెట్టా. ఇంకా వద్దన్నాడుగా మిమ్మల్ని తినిపిమన్నాడు అని ఆ ప్లేట్ ఇచ్చేసా. ఎట్లుంది టేస్ట్?
ముక్క
బాగుంది.
ముక్క కాతుందా?
సూపరా? Thank you. Okay అండి, thank you so much. అందరు బాగా నచ్చిందంట, తింటున్నారు. ఇంకా నేను కూడా స్టార్ట్ చేయాలి. Thank you so much. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you, bye.
Bye.
అమ్మ బొమ్మలు ప్రాణాలతోనే ఉంటాయి. నేను పెట్టానా?